హాయ్ అండి, welcome back to my channel Amrutha Binduvulu. నేను మీ ప్రియ. మీరు కానీ నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మన మోటివేషనల్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తున్నాను. నేను ఒక బుక్లో రాసుకున్నాను, రాసుకుని చదివి వినిపిస్తానండి. ఒకేసారి కంఠస్థ పట్టి నేను చెప్పలేను కదా. సో మన వీడియోని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా మంచి మాట అండి ఇది. చాలా మందికి మన దగ్గర ఉన్నది ఎదుటి వాళ్ళకి ఇచ్చే మనస్తత్వం ఉండదు. అసలు ఏముంటే వాళ్ళకి ఇచ్చే గుణం ఉంటుందో దానికి సంబంధించి నేను మీకు ఒక మంచి మాటని షేర్ చేసుకుంటున్నానండి. మనసంతా అసూయతో నిండి ఉన్నవారు ఎవరిలోనూ గొప్పతనాన్ని అంగీకరించలేరు. ఎవరి గురించి అయినా గొప్పవారు అని అనగానే వెంటనే ఏదో ఒక లోపం వెతికి ఆ ఒక్కదాని వల్ల వారు పనికిరాని వారు అని నిర్ధారించేస్తారు. మానవ మాత్రులకి ఏదో ఒక చిన్న లోపం దోషం కాకపోవచ్చు. సద్గుణాలన్నీ ఎన్ని ఉన్నా పక్కకు పెట్టి ఆ చిన్న బలహీనతనే వారు లోపంగా చూపిస్తూ ఉంటారు. చాలా మంది చెప్తూ ఉంటారు, మీ నుండి సహాయం పొందిన వారే మిమ్మల్ని గురించి మీకోసం చెడుగా చెప్తున్నారని. వారు మీ గురించి అలా చెప్పినప్పుడు మీరు ఈ ఒక్క మాటలా మాట్లాడండి. ప్రశ్నించిన వారికి ఒక మహానుభావుడు ఇలా సమాధానం చెప్తాడు అని అనుకునేలా. ఎవరైనా తమ దగ్గర ఉన్నదానిని మాత్రమే ఇవ్వగలరు కదా. నా దగ్గర ఉన్నదానిని నేను పంచుతున్నాను, వారి దగ్గర ఉన్నదానిని వారు తిరిగి ఇస్తున్నారు. నిజమే కదా. తమ వద్ద లేని దానిని ఎవరైనా ఎలా ఇవ్వగలరు? గుండె నిండా ప్రేమ, సానుభూతి, ఆప్యాయత, దయ మొదలైనవి ఉన్నవారే వాటిని ఇవ్వగలుగుతారు. ద్వేషం, పగ, అసూయ ఉన్నవారు వాటినే కదా తిరిగి ఇచ్చేస్తారు. మాటలలో వ్యక్తమయ్యే భావాలే మనిషి మనస్తత్వాన్ని, వ్యక్తిత్వాన్ని తెలియజేస్తాయి. వాస్తవాన్ని గ్రహించడానికి అలాంటి వారి మాటలే మనం తెలుసుకోవలసి ఉంటుంది. వీలైనంత వరకు వారికి దూరంగా ఉండడమే మనం చేసే మంచి పని. ఒక పాత్రలో దేనినైనా నింపుతూ ఉంటే నిండగానే అది పొంగి పొరలుతూ ఉంటుంది. అదేవిధంగా గుండె అనే పాత్రలో ఏది నిండితే అదే వెలుపలికి వస్తుంది. దానిని తట్టుకోగలగటం కష్టమైన పనే అని చెప్పవలసి ఉంటుంది. కొన్ని సందర్భాలలో ప్రేమని తట్టుకోవడం కష్టం. అవతలి వారిని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. పాయాసంలో పడ్డ ఈగలాగా గిజగిజలాడవలసి వస్తుంది. కొంచెం ఇబ్బందిగా, మొహమాటంగా అనిపించినా ప్రమాదమే కాని ప్రమాదం ఏమీ ఉండదు. అది ద్వేషమైతే చెప్పనవసరం లేదు. వాతావరణాన్ని కలుషితం చేయటమే కాదు, కొన్ని మార్పులు ప్రమాదాలు కూడా తెచ్చిపెడతాయి. ఇటువంటి వారు సమాజంలో చాలామంది కనపడుతూనే ఉంటారు. ఎందుకో ఎదుటివారి మీద విషం కక్కుతారో కూడా తెలియదు. ఎవరు బాగున్నా వీరికి నిద్ర పట్టదు.
ఏదో ఒక వంకర మాట అనవలసినదే. ఒకప్పుడు మాటలకే పరిమితమైన ఈ వ్యవహారం తరువాత అచ్చులో కనపడేది. ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా వేదిక అయింది. ఇక వాట్సాప్, ట్విట్టర్ వంటి వాటిలో విచ్చలవిడిగా విషబీజాలు వెదజల్లడం చూస్తున్నాం. అసలు బాధాకరమైన విషయం ఏమిటంటే వీటికి ఆదరణ ఎక్కువగానే ఉంటుంది. నిజంగా అండి. ఇంత మంచి వీడియోస్ చేసినా సరే మనకి రీచ్ ఉండదు గానీ, ఇలాంటి వీడియోస్‌కి అయితే చాలా ఎక్కువ రీచ్ వస్తుంది. దీనికి కారణం ఆకర్షణ ఒక్కటే కాదు. ఎందుకు ఆ విధంగా చెప్పారో తెలుసుకుందామనే కుతూహలం కూడా కొంతమందిలో ఉండడం ఒక ఉదాహరణ. స్పష్టంగా తెలుస్తూనే ఉందిగా వారి మనసులన్నీ ప్రతికూల భావనలతో నిండి ఉన్నాయని. అంటే నెగటివిటీ ఎక్కువగా ఉందండి. ఎదుటి వాళ్ళ చెడ్డతనం చూస్తున్నామే గానీ, వారి యొక్క మంచితనాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాం. సో, అందువల్ల ఇదైతే స్ప్రెడ్ అయిపోతుంది. ఎవరికైనా ఇవ్వాలనుకుంటే తన దగ్గర ఏదో ఒకటి ఉండాలి కదా! ఉద్దేశం ఉంటే సరిపోదు. శక్తి కూడా ఉండాలి. సంపద కూడా ఉండాలి. అది కూడా ఎంత ఇచ్చినా తనకి తక్కువ కాదు అన్నంత నిండుగా ఉంటేనే సాధ్యం. అది ధనం కావచ్చు, విద్య కావచ్చు, వస్తు సంపద కావచ్చు, ప్రేమాభిమానాలు కావచ్చు. మంచిని పెంచుదాం, పంచుకుందాం. మనం ఎవరికైనా ఇవ్వాలన్నా, మనకెవరైనా ఇవ్వాలన్నా వారిలో ముందుగా ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇలాంటివి ఉండాలి. తర్వాత వారి దగ్గర డబ్బు కూడా ఉండుండాలి. అప్పుడే ఎవరైనా మంచి కార్యక్రమాలు చేయగలుగుతారు. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్‌తో మీ ముందుకు వస్తారని కోరుకుంటున్నాను. Thanks for watching.